హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో సో ప్రతి ఒక్క స్టూడెంట్స్కి ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో ఎవరైతే టెన్త్ పాస్ అయిన వాళ్ళు ఉంటారో సో వాళ్ళకైతే ఎవ్రీ మంత్ ఎయిట్ థౌజండ్ పొందేటట్టు అయితే ఒక మంచి స్కీమ్ రావడం జరిగిందండి. సో ఇది ఆల్రెడీ చాలామందికి తెలిసే ఉంటుంది. సో ఎవరైనా ఇంకా కొంతమందికి తెలియని వాళ్ళు ఉంటే ఈ వీడియో ద్వారా అట్లీస్ట్ కొంతమందికి అయితే ఐడియా వస్తుందని ఈ వీడియో అయితే చేశానండి. సో డెఫినెట్గా ప్రతి ఒక్కరైతే చివరి వరకు చూడండి, సో that మీకైతే క్లియర్గా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి స్కీమ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, ఎలాంటి మీకు బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఉంటే మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన పథకం కింద ఏంటంటే పదవ తరగతి ఉత్తీర్ణులైన విద్యార్థులకైతే నెలకి ఎయిట్ థౌజండ్ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందండి. సో ఇదొకింత స్టూడెంట్స్కి మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఇది ఎలా వస్తుంది, దీనికి కావాల్సిన ఎలిజిబిలిటీ ఏంటి, ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ప్రతి ఒక్కటైతే మనం ఇప్పుడు చూసేద్దాము. సో ఫస్ట్ అయితే మనం దీంట్లో చూసుకున్నట్లయితే ఎలిజిబిలిటీ అయితే ఉంటుందండి. సో ఎలిజిబిలిటీ అయితే కంపల్సరీగా మనం టెన్త్ క్లాస్ అయితే పాస్ అయి ఉండాలి. అండ్ అలాగే ఎయిటీన్ ఇయర్స్ అయితే కంప్లీట్ అయిన నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకైతే ఈ స్కీమ్ వర్తిస్తుంది. అండ్ అలాగే మనకు అవసరమైన డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు, ఏదైనా మనకు ఐడి ప్రూఫ్ అయితే కావాలి. సో మన స్టడీ సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో అవి కావాల్సి వస్తుంది. And mobile number, at the same time మన ఇన్కమ్ సర్టిఫికేట్ అండ్ అలాగే మన పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే మన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అండి. సో ఏదైతే మన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ మనం సబ్మిట్ చేస్తున్నామో సో అవి ప్రాపర్గా మనకు అప్డేట్ అయి ఉన్నాయా లేదా కరెక్ట్గా చెక్ చేసుకున్న తర్వాత బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అయితే ఇవ్వండి. ఎందుకంటే ఇందుట్లో మనకు ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్లో ఏంటంటే మనకు టీ షర్ట్, జాకెట్ లేదా మనకి డైరీ, ఐడి కార్డు, బ్యాగ్ ఇవన్నీ కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ ట్రైనింగ్ వల్ల ఏంటంటే మనకు ప్రతి నెల ఈ ట్రైనింగ్ పీరియడ్లో ఎయిట్ థౌజండ్ వరకు అయితే స్టైఫండ్ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో ఫ్రీగా ట్రైనింగ్తో పాటు మనకు ఎయిట్ థౌజండ్ రూపీస్ అయితే స్టైఫండ్ కూడా వస్తుంది. సో ఇది అప్లై చేసుకోవడానికి మనము ఆన్లైన్లో వెబ్సైట్ చూసుకున్నట్లయితే W W W dot P M K V Y official dot organisation పేజ్కి అయితే వెళ్ళాలి అఫీషియల్గా. అది ఓపెన్ చేసిన తర్వాత అక్కడ మనము అప్లై ఆన్లైన్ అని ఆప్షన్ అయితే వస్తుందండి. సో అక్కడ మన డీటెయిల్స్ అన్నీ క్లియర్గా ఎంటర్ చేసిన తర్వాత మనం సబ్మిట్ చేయాల్సి వస్తుంది. సో ఆఫ్టర్ that అయితే కావాలి అనుకుంటే మనం పీడిఎఫ్ కూడా మనము డౌన్లోడ్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో సో ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. టెన్త్ క్లాస్ అయితే మినిమం కంప్లీట్ అయ్యి ఉండాలండి. సో అలాంటి వాళ్ళకు మనకు ఫ్రీ ట్రైనింగ్తో పాటు ఎయిట్ థౌజండ్ రూపీస్ కూడా ప్రొవైడ్ చేస్తారు. So hope you understand. So మరింత అప్డేట్ కోసం అయితే ఒకసారి మీరు అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళేసి అయితే చెక్ చేయండి. సో ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ కూడా స్టార్ట్ అయ్యాయి అంటున్నారు. సో వన్స్ మీరు ఎలిజిబిలిటీ ఉంటే అప్లై అయితే చేసుకోండి. So thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. Please do like and subscribe to my channel. Next వీడియోలో కలుద్దాం. బాయ్ అండి. Thank you.